పొద్దునే లేవమని బుద్ధిగా చదువుకోమని పద్ధతిగా బట్టలు వేసుకోమని పెద్దల్ని పేరెట్టి పిలవద్దని వంట నేర్చుకోమని ఇలా చాలా విషయాలు చిన్నప్పుడు అమ్మ నాన్న నీకు చెప్పుంటారు కదా ఎప్పుడైనా వాళ్ళు తిట్టుకున్నావట ఏదైనా మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది వాళ్ళు కోడలు కూతురు లాంటిదని కొంచెం చనువు తీసుకుని ఉండొచ్చు లేదా పెళ్ళయ్యాక కొడుకు దూరం అయిపోతాడని కొంచెం భయంతో వాళ్ళకి ప్రేమతో దగ్గర వాళ్ళు కానీ కోపంతో కాపురాన్ని కొల్లేరు చేసుకుంటావా మామయ్య అత్తయ్యా ఇలా రండి తరాలు మారిపోతున్నాయండి మీరు మారాలి ఓ ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింట్లో అడుగు పెడుతుందంటే కళ్ళల్లో ఆశలు పెట్టుకొని వస్తుంది పెద్దరికం పేరుతో ప్రవచనాలు చెప్పి మీ కోడల్ని గుప్పెట్లో పెట్టుకోవాలనుకో మూడు ముళ్ళు పడి మీ గడప తొక్కినంత మాత్రానా ఆడపిల్ల మంత్రం వేసినట్టు మారిపోదమ్మా మనస్తో ఎవ్వరం టైం పడద్ది మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బతుకంతా అయిపోయాక శివరాకర్లో మంచాన్న పడ్డాక ఆ రోజు మా కోడల్ని బాగా చూసుకోవాల్సిందని మీరనుకున్నా లేదా వీళ్ళు పోయాక అత్తా మామల్ని బాగా చూసుకోవాల్సిందని నువ్వు అనుకున్నా ఏం లాభం లేదు బతికున్నప్పుడే కలిసి ఉండాలి పెళ్ళంటే తంతు కాదమ్మా ఒట్టేసినట్టే మరి ఒట్టాక నిలబెట్టుకోవాలి కదా మళ్ళీ జరుకు రామ్మా సారీ మామయ్య ఎరా ఆ ఏదో పంచాయతీ కావలేదా అందుకెరా నాలా పెళ్లి చేసుకోకుండా ప్రశాంతంగా ఉండాలి ఇప్పుడు మేడం ఏంటి బంగారం ఎలా ఉన్నావు ఏంటి మనుషులు బతికున్నప్పుడు ప్రాణం విలువ తెలియదేంటి వీళ్ళకి పోతేనే తెలుస్తుందా నాకు తెలిసే దాని విలువ ప్రేమతో పెళ్లి చేసుకుని నీతో బతకలేకపోయాను నా బిడ్డతో బతకలేకపోయాను నా మనవడితో బతకలేకపోయాను ఇష్టంగా కట్టుకున్న ఇంట్లో ఉండలేకపోయాను చిన్న చిన్న గొడవల కోసం ఎందుకే జీవితాంతం కొట్టుకుని చేస్తారు బతికున్నప్పుడే కదా ఈ ప్రేమలో పోయాకేం మిగులుతుంది ఫోటోలు తప్ప బంగారు రాజునే ఆగతాయి అనుకున్నానే కానీ పెళ్లి మీద ఇంత మంచి ఒపీనియన్ ఉందంటే వాడి మీద రెస్పెక్ట్ పెరిగింది నాకు కూడానే అలానే అనిపించింది నా బిహేవియర్ చూసి నాకే సిగ్గేసింది నా లైఫ్ మార్చేశాడు ఏంటి మార్చేసేది అక్కడికొచ్చేమో పెళ్లి వేస్ట్ అంటారు అక్కడ అక్కడికొచ్చేమో పెళ్లి సూపర్ అంటారు అడు తిప్పినగాడే లేదు మా నాన్న చెప్పాడు వాడు మంచాడే అసలు ఫస్ట్ మీ నానో తింగరుడు ఏయ్ మా నాన్న గురించి అలా మాట్లాడుకో తిడతా నిజం చెప్తున్నాను ఆయన మంచోడు అనుకుంటున్నాడంటే మీ నాన్న మామూలు తింగురోడు కాదు ఊర తింగురోడు అయినా ఆ రోజు రూమ్ లో తీసుకెళ్లి గడిపెట్టగానే నీకు టిక్ పెట్టేస్తాననుకున్నా ఆడెందుకు మధ్యలో ఆగిపోయాడు ఇప్పటికీ అర్థం పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో ఒక పెద్ద మూడు నెలలు పట్టుకుని పొడి చెప్తావా సరే సారీ సరే ఒక్క పంచి రేపు ఆడి దగ్గరికి వెళ్ళి సరదాగా మామిడి తోటకెళ్ళి మాట్లాడుకుందాం రా అని చెప్పు సింగిల్గా వెళ్దాం నువ్వు నేను మాత్రమే అను

కొంచెం ఎబ్బెట్టుగా ఉంది కానీ బెట్టే కాను కండిషన్ నువ్వు ఇలా తింగర్దాలా కాకుండా అది డౌట్ రాకుండా యాక్ట్ స్కూల్ స్కూల్లో యాక్టింగ్ లో నాకు చాలా అవార్డ్స్ వచ్చాయి ఇప్పుడు చూడు చూసుకుంటా బంగారు రాజు ఏంటి రోజు రోజుకి ఎక్కువ కనెక్ట్ అవుతుంది ఏం పెట్రోల్ పోసే ఇప్పుడు చూడు ఇలా తగలబడుతు వర్షం పడకుండా ఉంటే చాలు మననిద్దరం కాసేపు మామిడి తోటకెళ్ళి మాట్లాడుకుందామా మామిడి తోటలో ఆ ఓకే ఎవరెవరు ఎవ్వరు వద్దు నువ్వు నేను మాత్రమే నువ్వు నేను మాత్రమేనా వస్తావా అయితే రేపు మార్నింగ్ నైన్ థర్టీకి షార్ప్ మామిడి తోటలో ఫిక్స్ ఓకే మామిడి తోట అంట బావి తోట అంట ఒక తెల్తుంది ఏం చేస్తాడో ఏంటో తాత ఏంట్రా నీ టెన్షన్ నాకు అర్థమైంది ఏం చూసుకుంటా నా పల్లె

ఆ చెట్టు కనిపిస్తుంది కదా ముగ్గురులో దాన్ని ఎవరు ఫస్ట్ టచ్ చేస్తే వాళ్లే విన్ గెలవ పోతున్నాను చూడు బసవా బసవా మనవడ బడు బ చిన్న నీకేం కాలేదుగా